ప్రతి నాలుగేళ్లకు ఒకసారి జరిగే కుంభమేళలో దేశం నలుమూలల నుంచి భక్తులు పాల్గొంటూ ఉంటారు. ఉత్తరప్రదేశ్లో జరిగే ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వేల సంఖ్యలో భక్తులు వెళ్తుంటారు. అయితే ఈసారి జరగబోయే కుంభమేళకు ఏపీ నుంచి వెళ్లే భక్తులకు రైల్వే శాఖ శుభవార్త చెప్పింది. ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని మహాకుంభమేళకు విజయవాడ మీదుగా ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు రైల్వే అధికారులు ఓ ప్రకటనలో తెలియజేశారు. జనవరి పద్దెనిమిది, ఫిబ్రవరి ఎనిమిది, పదిహేను, ఇరవై మూడు తేదీల్లో తిరుపతి బెనారస్ ప్రత్యేక రైలు నడవనుస్తుందని రైల్వే శాఖ అధికారులు తెలిపారు. ఈ స్పెషల్ రైలు శనివారం రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు తిరుపతిలో మొదలవుతుంది. సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు బెనారస్ చేరుతుంది. జనవరి ఇరవై, ఫిబ్రవరి పది, పదిహేడు, ఇరవై నాలుగు తేదీల్లో ఈ రైలు తిరుగు ప్రయాణంలో మంగళవారం సాయంత్రం ఐదున్నర గంటలకు బెనారస్లో మొదలవుతుంది. ఈ రైళ్లు ఏపీలోని గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, తెనాలి, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, నిడదవోలు, రాజమహేంద్రవరం, సామర్లకోట, అన్నవరం, యలమంచలి, అనకాపల్లి, దువ్వాడ, పెందుర్తి, కొత్తవలస, విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం రైల్వే స్టేషన్లలో ఆగుతాయి. జనవరి ఇరవై ఆరు, ఫిబ్రవరి రెండు తేదీల్లో నర్సాపూర్ బెనారస్ ప్రత్యేక రైలు నడపనున్నారు. ఈ రైలు నర్సాపూర్లో ఉదయం ఆరు గంటలకు బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు బెనారస్ చేరుతుంది. ఈ రైలు తిరుగు ప్రయాణంలో జనవరి ఇరవై ఏడు, ఫిబ్రవరి మూడు తేదీల్లో బెనారస్లో సాయంత్రం ఐదున్నర గంటలకు బయలుదేరుతుంది. విశాఖపట్నం నుంచి కుంభమేళకు ప్రత్యేక రైళ్లను నడపాలని తూర్పు కోస్తా రైల్వే నిర్ణయించింది. విశాఖపట్నం, గోరఖ్పూర్, దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్టేషన్ల మధ్య ఈ స్పెషల్ ట్రైన్స్ నడవనున్నాయి. జనవరి ఐదు, పంతొమ్మిది, ఫిబ్రవరి పదహారు తేదీల్లో విశాఖ గోరఖ్పూర్ స్పెషల్ ట్రైన్ ఆదివారం రాత్రి పది గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఈ రైలు గోరఖ్పూర్ చేరుతుంది. జనవరి ఎనిమిది, ఇరవై రెండు, ఫిబ్రవరి పంతొమ్మిది తేదీలలో ఈ రైలు తిరుగు ప్రయాణంలో భాగంగా బుధవారాల్లో మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు విశాఖపట్నం చేరుతుంది. ఈ రైలు విజయనగరం, శ్రీకాకుళం రోడ్డు, పలాసలో ఆగుతుంది. జనవరి తొమ్మిది, పదహారు, ఇరవై మూడు, ఫిబ్రవరి ఆరు, ఇరవై, ఇరవై ఆరు తేదీలలో విశాఖపట్నం దీన్ దయాళ్ ఉపాధ్యాయ రైలు విశాఖపట్నం నుంచి గురువారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి శనివారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు దీన్ దయాళ్ ఉపాధ్యాయ రైల్వే స్టేషన్కు చేరుతుంది. ఈ రైలు తిరుగు ప్రయాణంలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్టేషన్ నుంచి శనివారం బయలుదేరి సోమవారం ఉదయం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు విశాఖపట్నం చేరుకుంటుంది. ఈ రైలు సింహాచలం, విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం రైల్వే స్టేషన్లలో ఆగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, కుంభమేళకు వెళ్ళాలి అనుకుంటున్న వారు వెంటనే ఈ ట్రైన్లకు టికెట్స్ బుక్ చేసుకోండి.